గుడిసెకు తడక పెట్టున్నది నింబాల మంత్రియే.
ఎవర్రా ఎవర్రా రే ఎవర్రా పేరు పిస్తాను ఎందుకు నన్ను?
ఇక పేరు పెట్టి పిలుస్తామంటే పిలిచేట వచ్చింది ఇప్పుడు అట్లా.
ఎవరు నువ్వు?
నేను మీ బావ అమెరికా రాజు దగ్గర పనిచేసే సుందరి మల్లన్నను.
ఓహో మల్లన్నా, మా బావ మంచుకున్నాడా?
అయ్యా, మీ బావ మంచిగానే ఉన్నాడు, మీ చెల్లె మంచిగానే ఉన్నది.
రాజ్యంలో ప్రజలందరూ బాగున్నారు కదా? మరి అందరూ మంచిగా ఉండంగా ఎందుకు కొరకు వచ్చినావు కొడుక? తెచ్చినావా? తెచ్చినావా?
ఎప్పటికైనా ఫానా?
అప్పుడు తాగుదానికి మనిషి పుట్టిందని కొరకు తాగుడు తినడానికి ఏం మిగులుతుందిరా?
సరే, నేను దేలే, నేను తాగబోతాను కాదు నీ లెక్క, కానీ మీ బావ నేను రమ్మన్నాడయ్యా.
ఇగో ఆ తర్వాత కానీ మనం షాపు అంత బయటకు కడదాం.
నాకు తల పోదామంటే మళ్ళీ నా జేబులో చూస్తావా?
ఇక మరి నా దగ్గర ఉంటే ఒకప్పుడు మామూలే, ఇంతమంది ఆగారు నేను
నా దగ్గర జేబులో పైసలు ఉన్నాక ఇక్కడ కత్తునా, నేను కూడా అదే పోదు.
అంతే అట్లా. అయితే మా బావ రమ్మన్నాడా?
నాకేమెరకనయ్యా, నేను రమ్మని అన్నాడు.
రమ్మన్నాడా?
పని గురించి అయితే ఏం చెప్పలే. మా బామ్మలకు తీసుకురాపోమన్నా లక్షణ.
అంతేనా?
మీ ఆమె లేదుగా.
అది పాడు కాదు, ఎప్పుడు ఇంకా ఉంటుంది రా. ఇప్పుడు నాట్లు కదా, గుత్తనాట్లు బట్టి అది పెద్ద మనిషి మందిరా సైకిల్
నువ్వు బెదిరించుకొని బతుకులే. ఒడ్డు మీద కూకున్న రెండు కేకులు వస్తా మీ ఆమెకు.
రెండు సైకిల్ ఎక్కిస్తారా?
అంటే మందిని తీసుకుపోతలేదా?
100 200 ఎక్కిస్తారు కానీ మొత్తానికి ఇస్తారా?
ఇక ఆమెకి ఎత్తిస్తా నాకేంది కానీ దా పోదా.
సరే ఎట్లయితుంది కానీ ఇక నేను ఇప్పుడే మా బావ రమ్మన్నాడని అంటే నాతో ఏం పని కలిగిందో ఇప్పుడే ఎగరంగా వెళ్ళిపోతున్నా అని ఆ నింబాల మంత్రి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు? నింబాల మంత్రి ఎట్లా వస్తున్నాడు? గుంపు గుంపు చింతల్లా నేరియాలో, ఆ గుంపు చింతల్లా నేరియాలా,
గుంపు గుంపు చింతల్లా నేరియాలా,
ఆ గుంపు గుంపు చింతల్లా నేరియాలో, అలో నెత్తి విరిగి పొత్తచ్చే నేరియాలో,
ఎట్ట నిడువ చిన్న నేరియాలా,
అలో నెత్తి విరిగి పొత్తచ్చే నేరియాలో, ఎట్ట నిలువ నేరియాలా,
బండికి రెండెట్లుండే నేరియాలా,
ఆ కుక్కబట్టు పెట్టుకొని
నేరియాలో దూరి కింద నిలబడితే నేరియాలా,
ఆ పిల్ల చూసే చూపులకు నేరియాలో, సుఖపడ్డ నేరియాలా.
గుంపు చింతల్లా నేరియాల, ఆ గుంపు చింతల్లా నేరియాల,
నేను అడ్డబట్టు పెట్టుకొని నేరియాలో అరుగు మీద నిలబడితేనే
నేరియాల
గుంపు చింతల్లా నేరియాల, ఆ గుంపు చింతల్లా నేరియాల,
నా పిల్ల చూసే చూపులకు నేరియాలో అడ్డబట్టే నేరియాలా.
గుంపు చింతల్లా నేరియాల, ఆ గుంపు చింతల్లా నేరియాల.
ఆ నింబాల మంత్రి ఆ సరాసరి బావ ఉన్న వెళ్ళి కచ్చింది కానీ కచ్చిందయ్యా నింబాల మంత్రియా.
ఏ ఆ
బావయ్యా బావల్లో బావల్లో దయగల్లా బావల్లా
బావల్లో బావల్లో దయగల్లా బావల్లా
బావల్లో బావల్లో దయగల్లా బావల్లా
బావల్లో బావల్లో దయగల్లా బావల్లా
అయ్యో దయగల్లా బావల్లా దయగల్లా బావల్లా
జగల్లా బావల్లా జగల్లా బావల్లా, ఇక నీకన్నా ఎక్కువ ఇక నాకెవ్వరున్నారు,
అయ్యో నీకన్నా ఎక్కువ ఇక నాకెవ్వాలున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ
నాకన్నా ఎక్కువ.
నీకెవ్వాలున్నారు.
నీకెవ్వరున్నారు.
చెప్పేటి మాటలు గమనంతో పెట్టావు.
చెప్పేటి మాటలు చెవునందు పెట్టావు.
ఆ బావయ్యా ఎందుకొరకు పిలిచిన మాట ఏం పని కలిగింది బావ?
ఆ
నింబాల మంత్రి వచ్చి ఓ బావా అని వినిపించిన కారణం ఏందో చెప్పు అనంగానే
ఆ
నింబాల మంత్రిని కళ్ళ చూసిన మరీక మహారాజు, ఏమి రోరి బావ మరది బావ మరది,
ఆ ఏమి రోరి బావమరిది బావమరిది,
ఏమి రోరి బావ మరది నింబాలి,
ఏమి రోరి బావమరిది నింబాలి,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బావ మరది,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బావమరిది,
బావయ్యా
నా మాట మనసందు అట్టు నింబాలి,
నా మాట మన సందు పెట్టు నింబాలి,
ఏమైంది?
నేను అనవయ్య నాది మాట నింబాలి,
నాది మాట నింబాలి,
ఇక నువ్వు ఆలకించలోని బావమరది,
అయ్యో నువ్వు ఆలకించరోరి బావమరిది,
ఇక నువ్వు ఆలకించలోని బావమరది,
అయ్యో నువ్వు ఆలకించరోరి బావమరిది.
నీ తోడ పుట్టింది నీ కూడా పెరిగింది నీ చెల్లె బాలవతి. ఓ నాదా మన కడుపు లోపల సంతాన బలం లేదు నాదా. 6, 7, 13 సంవత్సరాలు అయితే మనకు కళ్యాణం అయ్యి కొడుకులైతే బతుకుతున్నాదా బిడ్డలైతే బతుకుతున్నాదా అని నీ చెల్లె మాట పలుకుతున్నదిరా. ఇన్ని రోజుల బట్టి మీ చెల్లె పూజలు చేసింది, మీ చెల్లెకు ఏ దేవుడు రాలేదు, సంతాన బలం ఇవ్వలేదు కాబట్టి ఆ పూజలకేదో నేనే బయలుపోతున్నా, మళ్ళా నేను వచ్చాకరా బావమరది,
అయ్యో నేను బావమరిది,
ఈ రాజ్యం నువ్వేడవాలే నింబాలి,
నీ రాజ్యం వేలవాలే నింబాలి,
నేను బావయ్యా
ఈ దేశం నువ్వేడవాలే బావమరది.
నీ దేశం వేలవాలే బావమరిది.
వారం రోజులకు వచ్చేది తెలియదు, 15 రోజులకు వచ్చేది తెలియదు, నెలకు వచ్చేది తెలియదు, 6 నెలలకు వచ్చేది తెలియదు. నేను వచ్చేదాకా దాన ధర్మాలు బంధు పెట్టద్దు, దానమే మూడు లోకాలకు వెలుగు. మనం ఈ జన్మకు దానం చేసుకుంటా వచ్చే జన్మ కక్కలికి వస్తుందిరా. నేనెట్ల రాజ్యమేలిండో నువ్వు గట్ల రాజ్యమేలాలే, నాకచ్చిన పేరు నీకు రావాలే. నువ్వు దాన ధర్మాలు లేకున్నా గాని నా పేరు మాత్రం పోగొట్టద్దురా నింబాల మంత్రి.
బావయ్యా, నేను రాజ్యమేలాలంటే నాతో అవుతుందా బావయ్యా?
కూసో ఇక. ఇగో సుంకర మళ్ళా ఉంటాడు బందుకు, నీకేమైనా కట్టమా తీర్థం చెప్పుకో.
అయినా బావయ్యా, ఇలా నా రాజ్యం దేశం పోయే మీ పంచాన బతుకుతున్నా. నేను రాజ్యం దేశం వెళ్తానా బావయ్య? నీ ముందట నేను ఎంతటోని
నేను కూడా సుంకర మల్లయ్యకు రాజ్యం అప్పయ్య పుతరుని మీ చెల్లెతో మాట వలికిన లేదయ్య నాదా, మట్టి పనికి ఇంటోడు కావాలని మీ చెల్లే చెప్పిందిరా.
అట్లనా
నాదా పరాయోని చేతుల రాజ్యం పెట్టిపోతే రాజ్యం ఆగమైతది. నా అన్నగాడు లేడా, నా అన్నగారిని కచేరి మీద కూకుండా పెట్టు అని నీ చెల్లె చెప్పబడికి నేను వినిపించిన. నేను వచ్చేదాకా మాత్రం రాజ్యం పైలము దేశం పైలము నీ చెల్లెరాజు అద్దాల మేడల్లో పూజలు చేస్తది. నేను మళ్ళా తిరిగి వచ్చేదాకా ఈ రాజ్యం లోపల ఉన్న ప్రజలందరూ నేను పోంగ ఎంత సంబరంగా కూర్చొని ఉన్నారో మళ్ళా నేను వచ్చి నువ్వు కచేరు దిగరాక వీళ్ళు అంతే సంబరంతో ఉంటారా నింబాల మంత్రి.
రామ.
బావయ్యా? నీ పెద్ద నోట నువ్వు అదిలేంది. ఇక నేను నీ బామ్మార్ది కాబట్టి నీ మాట పోతే నీ మనసు ఎంత బాధపడుతుందో. కానీ రాజ్యం వెళ్తా అయితే ఈ ప్రజలందరినీ ఒక్కరు కూడా లేచిపోకుండా ఉంచాలా?
నేను మళ్ళా తిరిగి వచ్చేదాకా వీళ్ళు ఇట్లనే ఉండాలి. నేను ఏరినప్పుడు వీళ్ళంత సంబరంగా ఉన్నారో మళ్ళా నువ్వు కచేరి దిగదాకా వీళ్ళు అట్లే ఉండాలి.
నీకెందుకు బావా?
ఏం చేస్తావు
నేను ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి ఎవ్వరు కూడా పోనయ్యా.
ఏం చేస్తావు మరి?
అక్కడ తొవ్వున్నదా మూడు బాటల కాడ?
ఉంది ఉంది.
ఆ తొవ్వ కాడ సర్కార్ కంపేస్తా, ఈ మూల కింద సర్కార్ కంపేస్తా. అసలు మెయిన్ గేట్ కాడ మంచిగా కట్టె పట్టుకుని కావాలి కూర్చుందాము.
ఇవేమన్నా బర్రా గొర్రా మరి కాపాడుతందుకు
ఒక్కరు పోతే పట్టుకో ఎట్లా పోతారో చూస్తా.
నువ్వు కంపేసినాక ఏడవతుంది.
మరి ఎట్లా పోడు
నోరు మంచిదైతే ఊరందరూ చుట్టాలైతారు. మన నోరు మంచిదైనాక వీళ్ళు ఎక్కడికి పోతారు? మాటతోని మెప్పియాలి అని కంపేసి కట్టబట్టుకొని కాపాడుతానంటున్నావురా. రాజ్యం పైనము దేశం పైనమా అని సుంకర మల్లయ్యను బంధువు మీద పెట్టిండు, భావమరిదిని కచేరి మీద పోకుండా పెట్టిండు. మరి ఇక రాదు.
చూస్తావన్నా? అవలాల బాగా రోజులైంది కచ్చిర కూర్చోక ఎట్లనో ఏమో గన్న ముందుగా ముందుగా కుర్చీ కదా మొక్కను
బాగా రోజు నైట్ చేసిన బాపతి కాడ అయిపోతుందా? ఊగుడే వేసిన ఊగుడే
కొత్త కొత్తగా ఎట్లుంటుందో ఏమో.
మంచిగానే ఉంటది.
ఇక నేను ఎక్కుతాను అవలా ఒకటి.
కనకపు సింహాసనం మీద సునకాన్ని కూకుండా పెడితే ఎట్లా కూకుంటుందో నువ్వు గట్ల కూకున్నావురా. బంగారు పురుషుల కుక్కను కూకుండా పెడితే ఎట్లా కూకుంటుందో గట్ల కూకున్నావు.
గట్ల కాదయ్యా.
అమరసూల పట్టణంలో నా ఇజ్జత్తిస్తావురా. చక్క కూసో.
నాకు తెలియదా?
అక్కడ అక్కడ బతికడ కూకున్నా తినాల కూకు.
నాకు తెలియదా బావ? నీకెందుకు నీ నాకు కూర్చుంటారా అని అంటారా బావ? నాకు తెలియదా?
మంచి కూసా.
నీ గమ్మతి కూర్చుంటా, నీకెందుకు పోయి?
ఓకేరా బాయ్. ఆ తెనాలి రామలింగ చచ్చిపోయేటప్పుడు కూడా దిగుట్ల కాలు పెట్టి చచ్చినట్టు ఇక నువ్వు కూడా కుర్చీల మీద కాలు పెట్టి చస్తావు.
ఇట్లా కదా కూర్చుని
గట్ల కూకుంటారా పిచ్చి ముండ కొడుక.
సరే
రాజు ఎవరో హుందాగా కూకోవాలి. రాజు అంటే రాజు లెక్కనే ఉండాలి.
ఎట్లా కూర్చుంటారా మరి?
ఇక నువ్వు ఎట్లా కూర్చోరని
మళ్ళీగా గట్ట గట్టగా ఎత్తాను ఉన్నారు కుర్చీ.
ఇక నీ కూకుడికి
ఇట్లా కూర్చో, ఇక చక్కగా పోతుంది.
చేస్తావా?
ఇది బరబరి సెట్ అయితే
వీళ్ళొక్కరు కూడా ఇంటికి కోరి ఇట్లా కూకుంటాను.
నీ అవ్వ నాకు కూర్చుని రాకుండా అలా మీరు చూసుకో, ఏదో చూద్దాం అనుకున్నా.
హుందాగా కూకోవాలి.
హే భాష
ఇంకానే కనబడరు ఈ పంతనం
నీ పని
పంచవద్దు నీ పంచదా నీ పంచ
ఎవరకు ఇక నీ పంచే కింద వాళ్ళ నా పంచే వాళ్ళతో.
ఆయనకు కూడా లేదు పంచే.
బావా నీకేం బాగలేదు పోయిగా.
ఇక నేను పోతాను. సరేనన్నాడు అమెరికా మహారాజు బావ మరిదికి రాజ్యం అప్పయ్యప్పి భార్య ఉండే భవనాల కట్టిండు రాజు. బామ ఓ బామ బాలవతి దేవి, నీ ఇష్ట ప్రకారమే నీ యొక్క అన్నగానికి రాజ్యం అప్పయ్యప్పిన. ఇక నేను పూజలకు పోతున్నా, నీ నచ్చదాకా రాజ్యం బయలు దేశం బయలు ఇంటికాడ నువ్వు పూజలు చేయవా అని అమెరికా మహారాజు ఎట్లా బయలుపోతున్నాడు భగవంతుని పూజల్లో. ఎట్లా పోతున్నాడు? పొడస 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 పొద్దు పొడసరా నాగులో నాగవలే దారుడు, పొద్దు పొడసరా నాగులో నాగవలే దారుడు, పొడస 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 పొద్దు పొడసరా నాగులో నాగవలే దారుడు, పొద్దు పొడసరా నాగులో నాగవలే దారుడు, పూత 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 పూలు పూతరా నాగులో నాగవలే దారుడు, పూలు పూతరా నాగులో నాగవలే దారుడు. కాత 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 వెన్నెల కాతే నాగులో నాగవలే దారుడు, వెన్నెల కాతే నాగులో నాగవలే దారుడు. కాత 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 వెన్నెల కాతే నాగులో నాగవలే దారుడు, వెన్నెల కాతే నాగులో నాగవలే దారుడు. వెన్నెల వెలుగులోన ఎవరు పోతారో నాగులో నాగవలే దారుడు, ఎవరు పోతారో నాగులో నాగవలే దారుడు.
ఎవరు పోతారే నాగులో నాగమలే దారిలో.
దండివాడు రాజ్యాన రాజు పోతాడో నాగులో నాగమలే దారిలో, రాజు పోతాడో నాగులో నాగమలే దారిలో.
దండివాడు రాజాన రాజు పోతాడు నాగులో నాగమలే దారిలో, రాజు పోతాడు నాగులో నాగమలే దారిలో.
రాజ్యాన రాజు అమెరికా మహారాజు బయలుదేరి ఏనాడు పోతున్నాడో ఇక తిరుపతి శ్రీరంగము తిరిగిన వాటేనా,
తిరుపతి శ్రీరంగము తిరగన మాటేనా,
తిరుపతి శ్రీరంగము తిరిగిన వాటేనా,
తిరుపతి శ్రీరంగము తిరగన మాటేనా,
ఓనంది మహానంది రా తిరిగిన వాటేనా,
ఇక ఓనంది మానందిరా తిరగన మాటేనా.
తిరుపతి శ్రీరంగము ఓనంది మహానంది కాశీ గయ వేములవాడ యాత్రలు తిరుగుతున్నాడు. కానీ ఏ దేవుడు నచ్చి సంతానం ఇస్తలేకపాయే. కాశీదాకా వింటకై ముద్దకై పిండు ఢిల్లీ దాకా విండు ఢిల్లీ జీవస్తంభం ఎత్తిండు అమెరికా మహారాజు. ఒక గురుడు మెచ్చి వరమోడి కడతలేడు, పలగురుడు మెచ్చి బలమిస్తలేడు, సాంబ శివుడు మెచ్చి సంతానం ఇస్తలేకపాయే. ఓ భగవంతా, నా భార్య పార్వతి పూజలు చేసినా ఏ దేవుడు రాలేదు, సంతానం ఇయ్యలేదు. నేను పూజలు చేసినా ఏ దేవుడు వస్తలేడు, సంతానం బలమిస్తలేడు. ఎవరు ఏని పాపము మేమేమి చేసినాము దేవుడా భగవంతా, మా కడుపు లోపల కొడుకులు పుట్టే యోగ్యత లేదా, బిడ్డలు పుట్టే యోగ్యత లేదా? నా భార్య పార్వతి తాగే బౌళ్ళల్లో మన్నే పోసిందో, తినే ఇస్తారు తీసి పారేసిందో, గూళ్ళు దొంగలించి గుమ్ములకు నిచ్చెనలు వేసి పెరిగే పిల్లగాళ్ళ నెత్తే కొట్టిందో, నడిచేతో వల్ల కంపే కొట్టిందో, ఈ జన్మకు మా కడుపు లోపల కొడుకులు లేకపాయ, బిడ్డలు లేకపాయనా అని ఇక రాదు మరి ఇక రాదు ఓ దేవుడమ్మా.
రాజు అమెరికా రాజు ఓ దేవుడా,
ఇక అడవిలో పోత ఉండు నారాయణ.
అడవిలోన పోత ఉండు నారాయణ.
అడవి లోపల ఏనాడు పోతున్నాడో ఏడు పొద్దులైతున్నది, ఏడు మాపులైతున్నది, కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర రాదు. నల్లంగున్న బండకు నరుడాని మొక్కుతున్నాడు, తెల్లంగున్న బండకు దేవుడాని మొక్కుతున్నాడు, పచ్చని వృక్షాలు బట్టి పందిరేసి నవ్వుతున్నాడు అమెరికా మహారాజు. ఎందునా ఏ దేవుడు సంతాన బలమీయక అడవి లోపల వస్తుంటే అవలారా భూమి తోడ పుట్టింది కాడు నల్ల పుట్ట కంచర్ల మర్రి వృక్షము. ఆ మర్రి చెట్టు కింద ఏడు కాణాల పుట్ట కనబడుతున్నది అమెరికా రాజుకో. ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు రాలేదు, సంతాన బలమీయలేదు. ఇక ఆఖరి పూజ ఈ పుట్ట మీద నేను వరగాలు తపస్సు బట్టి పూజలు చేస్తా, పుణ్యాత్ముడాని పురుగే పుట్టని, పాపాత్ముడని నన్ను పామే పుట్టని అని. మరి పుట్టల్లో పుట్టింది రేణుక ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డ, శివుని మాత గౌతులు కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ గడసాగేలు మాదులాడి బిడ్డ మావురాలు ఎల్లమ్మ. ఓ తల్లి రేణుక ఎల్లమ్మని ఎల్లమ్మని తలసుకొని భగవంతా లోకాల శంకర ఎక్కడున్నావు తండ్రి? కరుణకంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యానంద పులి చర్మ చర్మ వరదర అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణువు కరత ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ సారణి నీళ్ళు వస్తే సంతోషపడే స్వామి జంగమయ్యా. జం జం జముడి కకిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలాది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతమణి భ్రమరాంబ శాంభవి. ఓ తల్లి పార్వతమ్మ, నువ్వు ఆడదానివే, నా భార్య ఆడదే, ఆడదాని మనసు ఆడదానికి తెలవదా తల్లి? నీ కడుపు లోపల కొడుకులు ఉన్నాక నువ్వు బిడ్డని కన్నావు, నా భార్య కడుపు లోపల ఒక్క కొడుకు లేడు, ఒక్క బిడ్డ లేదా అని పుట్ట మీద పూజలు చేస్తున్నాడు అమరీకరాజు. ఒక్క నెల, 2 నెలలు, 3 నెలలు గడిచిపోతున్నది. వీళ్ళ సంగతి ఎట్లుండాలి? అమరసూరపట్నం లోపల నింబాల మంత్రి మర్యాద ఎట్లున్నదో.
ఓ పిల్లగా, మరి రోజు మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడు మరి పెగడపల్లి గ్రామం లోపల మరి స్వర్గీయ శ్రీ కీర్తిశేషులైన మరి కన్నూరు విజయ్ గారి మరణం సందర్భంగా మరి ఎందరో కనబడుతున్నారు. మా కన్నూరు విజయన్న లేడని చెప్పి మా ఒగ్గుకథ కళాకారుడు మా అందరిలో కలిసిమెలిసి తిరిగిన వారు బాయి నుండి దూరం అయిపోయింది కాబట్టి అతని ఆత్మశాంతి కొరకు మా ఒగ్గుకథ లోపల మా ఒగ్గుకథ లేని పరిచయమైన వ్యక్తి అభిమాన నాయకుడు మరి రోజు నానక్ నగర్ గ్రామము, మరి యాచారం మండలము, రంగారెడ్డి జిల్లా, మరి సంగం రాజన్న గారు, మరి అతని భార్య మరి చైతన్య, వారి పిల్లలు రోహిత్ వర్షిణి, మరి చైత్ర వర్షిణి, మరి ఎందరో కనబడుతున్నారు. మా కన్నూరు విజయన్న మాకు కనబడతలేడని అతని ఆత్మశాంతి కొరకాయి మరి రోజు మరి కన్నూరు విజయన్న గారి కుటుంబానికి మరి 25,000 16 మరి వాళ్ళ కుటుంబానికి ఇవ్వడం జరిగింది ఈరోజు. అదే విధంగా మా ఒగ్గుకథ కళాకారులకు అన్నా అతని కన్నూరు విజయన్న పేరు తీసి అని యొక్క మాకు 5,000 16 దానం చేసిండు. అతని కుటుంబానికి మరి ఆయుర ఆరోగ్యములు కలిగి మరి అమ్మవారు వారి వంటి కులదేవత పెద్దమ్మ తల్లి తోడు వేరే ఉండాలి. మరి అన్నా విజయన్న తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి, తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే విజయన్నా.
నీ జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేము విజయన్న.
తోడుగా మా తోడుండి నీడలా మా తోడసి నువ్వెక్కడెళ్ళినావే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న.
అన్నా తోడుగా మా తోడుండి,
నీడలా మాతో నడిచి,
తోడుగా మా తోడుండి
నీడలా మాతో నడిచి
నువ్వెక్కాడెళ్ళినావే విజయన్న. నీ జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేము విజయన్న,
జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న.
విజయన్న జ్ఞాపకాలు మరవాలేము విజయన్న, నిన్ను మేము మరవాలేమే విజయన్న.
జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, నిన్ను మేము మరవాలేమే విజయన్న.
సంగము రాజన్న నిన్నది అయ్యావటే,
సంగము రాజన్న నిన్నది అయ్యావటే,
అన్నా సంగము రాజన్న నిన్నది అయ్యావటే,
సంగము రాజన్న నిన్నది అయ్యావటే.
ఆక చైతన్య మా అన్న లేడు అని, ఆక చైతన్య
మా అన్న లేడు అని.
ఏదో వారతావే విజయన్న. అన్నా నిన్నెట్లా మరిసిపోదుమే విజయన్న, ఏ దారిన వస్తావే మా విజయన్న.
ఏ దారి వస్తావే విజయన్న, ఏ తోవన వస్తావే విజయన్న.
రోహిత్ వర్షిని చైత్ర వర్షిని,
రోహితు వర్షిణి చైత్ర వర్షిణి,
ఎదడాడి లేడు అని నీతో వాళ్ళు రావటే,
ఎట్టడారి లేడు అని నీతో చూడబట్టే.
నువ్వు లేని నీ ఇల్లే విజయన్న.
అన్నా ఇల్లు చిన్న పోయినాదే విజయన్నా, నిన్నెట్లా మరిచిపోదునే విజయన్నా.
ఇల్లు చిన్న పోయినాదే విజయన్న, నిన్నెట్టా మర్చిపోదువే విజయన్న.
అన్నా కాలుకు గచ్చగట్టి ఒగ్గు కథ చెప్పినావో,
కాలుకు గచ్చగట్టి ఒక కథ చెప్పినావు,
కాలుకు గచ్చగట్టి ఒగ్గు కథ చెప్పినావో,
కాలుకు గచ్చగట్టి ఒక కథ చెప్పినావు.
నీతోటి కళాకారులే విజయన్నా. అన్నా నీ కొరకు చూస్తా ఉన్నవే విజయన్నా, ఏ దారిన వస్తావే మా విజయన్నా.
మేము నీ కొరకు చూస్తా ఉన్నామే విజయన్న, మల్లన్నాడస్తావే విజయన్న.
రంగారెడ్డికి పోదామని విజయన్నా, మా రాజన్న పిలిచేనాని విజయన్నా, నువ్వు సంబూర పడితేవేమా విజయన్నా.
మా రాజన్న పిలిచేనాని విజయన్న, నువ్వు సంబరపడితీవే విజయన్న.
ఏ దారిన వస్తావే విజయన్నా, నన్ను రాజన్నని పిలువావా విజయన్నా. అన్నా విజయన్నా, అన్నా నిన్నెట్లా మరిసిపోదువే విజయన్నా, నిన్ను మేము మరవాలేమే విజయన్నా.
నిన్నెట్లా మర్చిపోదువే విజయన్న, నీవన్నే గణరాదే విజయన్న.
నేను పోతున్నా పోతున్నా అన్నా, నేను వెళ్ళిపోతున్నా రాజన్నా,
పోతున్నా పోతున్నా అన్నా, నేనెళ్ళిపోతున్నా రాజన్న,
నేను వెళ్ళిపోతున్నా అక్కయ్యా, నా దారి చూడకు అక్కయ్యా.
నేనెళ్ళిపోతున్నా అక్కయ్యా, నా తమ్మ చూడకు చైతన్య.
ఓ బిడ్డ రోహితు వర్షిని, చిన్న బిడ్డ చైతా వర్షిని,
ఓ బిడ్డ రోహిత్ వర్షిని, చిన్న బిడ్డ చైతన్య వర్షిని.
మీ నోటి మాటలే విజయన్నా, మాకు దూరము చేసినావా విజయన్నా. ఏ వస్తావే మా విజయన్న. మరి చనిపోయి స్వర్గాస్తుడైన కన్నూరు విజయన్న తను ఏ లోకములున్నా మరి పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ గండ జ్యోతే వెలిగి మరి ఆత్మగల మహానుభావుడు మా అభిమాని, మా ఒగ్గుకథ అభిమాని మరి సంగం రాజన్న, మరి చైతన్యక్క, రోహిత్ వర్షిని, చైత్ర వర్షిని, కులము వేరైన గుణమొక్కటన్నాడు అన్న మా రాజన్నకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఓ పిల్లగా, మరి కన్నూరి చిన్నబాబు కన్నూరి పోషన్న, మరి చిన్నమ్మ కన్నూరి ఎల్లవ్వ, పుట్టపాక వాస్తవ్యులు, మా కొడుకు విజయ్ లేడని, కన్నూరి విజయ్ లేడని మరి 516 దానం చేసిండ్రు. కొడుకా కొడుకా విజయ్, ఎక్కడ పోతివిరా కొడుకా? నా కొడుకు విజయ్, నువ్వు మాకు దూరం అయితివా కొడుకా? నా కొడుకా విజయ్, కన్నూరి వంశం లోపల రా కొడుకా. యాడితోని నీ పేరు మాస్తున్నదా కొడుకా? నా కొడుకా విజయ్, ఈ చిన్నబాబు పోషన్నంటారా కొడుకా? ఆ చిన్నమ్మ ఎల్లవ్వ, చిన్నబాబు పోషన్న, ఆ చిన్నమ్మ ఎల్లవ్వ, మీరు మంచిగున్నరా? నీ అమ్మ గల్లవానివి, అన్నమ్మ గల్లవానివి, నీ నోట నీ బంగారు నోట మమ్మల్ని పిలిచి మందలిస్తురా కొడుకా. నీ గుణం మాకు దొరకది, నీ ప్రేమ మాకు దొరకది కొడుకో. నీ కొడుకు నిన్ను రమ్మని పిలిచరా కొడుకా. నీ బిడ్డకేమో ఎప్పుదివిరా అయ్యా, నీ భార్యకేమో ఎప్పుదివి, ఇంటి దీపం ఆరిపోతువా, ఇల్లు చీకటి ఎత్తివా కొడుకా. కన్నూరి వంశముల పుట్టిన పులి బిడ్డవు రా కొడుకా. నా కొడుకా విజయ్, వెన్నెల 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 కోయిలలే ఓ రామా,
వెన్నెల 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 కోయిలలే ఓ రామా,
వెన్నెల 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 కోయిలలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఏడంట మీ కొడుకు వెన్నెల ఎడగాన రాడాయే వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఆ ఇల్లెల్లి పోవందెనో వెన్నెల, ఇల్లేమో చిన్నవాయే వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
అందరిని వసన వెన్నెల, అడవి నిల్లు కట్టనా మీ కొడుకు.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
పాపకర దేవుడు వెన్నెల బాబుగా పోయినాడా వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
చిన్నబాబు పోషన్న నేనెళ్ళిపోతా ఉన్నా, చిన్నమ్మ ఎల్లవ్వ నా బాకి తీరినాది, నేనున్న నాది ఓలే నా ఇంటికి వచ్చిపోంది, మా ఇంటికి వచ్చిపోంది, నా బిడ్డ ఉంట ఉంది, మీ కోడలు ఉంట ఉంది, కొడుకు లేడా అని విజయ్ లేడా అని నా ఇల్లు మరవకుంది చిన్న బాబు, నా తమ్మ మరవకుంది చిన్నమ్మ.
వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల వెన్నెల ఆ వెన్నెల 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 ఆ వెన్నెల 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 కోగిలాలే ఓ రామ.
అందరినీ వాసిన అడవి ఇల్లు కట్టిన నా కొడుకు నాకు కలిసే మాట్లాడుకుంటూ ఉన్నా, మాట్లాడుకుంటూ ఉన్నాను, నా ఆయుష గీడుకుంది, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఆ వెన్నెల ఆ వెన్నెల వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఏ వెన్నెల ఆ వెన్నెల.
మరీ మహానుభావులే మరి పోషన్న ఎల్లవ్వ 516 దానం చేసిన వాళ్ళకు ముట్టింది ముచ్చాయి పట్టింది బంగారం. శివ శివ దివన కలిగి, శివ దివన కలిగి, మహాదివన కలిగి, మను దివన కలిగి చనిపోయిన వాళ్ళ కొడుకు కన్నూరు విజయ్ కలలోపల కనబడిపోని ఓ రామ రామో.
ఆ ఆ ఆ ఆ.